ఓం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియాణం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరుద్ధం శ్రీరామదూతం శిరస్థ నమామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో మూడవ రాశి అయిన మిథున రాశి గురించి ఇప్పుడు ఆగస్ట్ నెల మాస ఫలితాలు, ఈ యొక్క వర్ష ఋతువు శ్రావణ మాసంలో ఈ యొక్క రాశి వారికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శుభాశుభ ఫలితాలలో చేయదగినవి చేయకూడనివి, ఏమి చేస్తే వీరికి అద్భుతంగా రాణిస్తారు అనే విషయాలు, ఎటువంటి శ్లోకాన్ని పారాయణం చేయాలి, ఎటువంటి స్తోత్రాన్ని చదవాలి, ఎటువంటి ధ్యానాలు చేయాలి, పూజలు వంటివి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి అనగా మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3, 4 పాదములు కలిస్తే మిథున రాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి బుధుడు మరియు వీరి యొక్క తత్వం వాయుతత్వం, అదేవిధముగా ది స్వభావ రాశి అని కూడా చెప్పవచ్చు. వీరి యొక్క లక్షణాలు చూడగలిగితే అటు చరరాశిగాను ఇటు స్థిర రాశిగాను రెండు విధాలుగా వీళ్ళకి అనుకూలత కనబడుతున్నది. ఏదైతే వీరికి చాలా తెలివితేటలు ఎక్కువ, ఏ పని చేద్దామన్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించటం, ముందు చూపు ఉండటం వంటిది కూడా వీరు చేస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా సరే చురుకుగా ఇష్టపూరితంగా వీరు పనిచేసే విధంగా కనబడుతున్నది. వీరు ఒక చోట నిదానంగా ఉండే అవకాశం లేదు. ఏ పనినైనా సరే అదే సమయంలో ఒకటి కంటే ఎక్కువ పనులతో వీరు నిమగ్నులై వాటిని పూర్తి చేసే వంతంగా విజయవంతంగా కలిగే అవకాశం ఉన్నది. ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా మైండ్ సెట్ మొత్తం వ్యాపారం మీద సూచనలే కనబడుతున్నది. కానీ కొన్ని పరిస్థితులు అనుకూలమైన స్థితిలో ఈ యొక్క నెల మొత్తం వీరు కొంత తగ్గటం మంచిది. వీరి యొక్క మనోధైర్యాన్ని ముందుకు సాగించుకుంటూ ఎప్పటికైనా ఆ లక్ష్యాన్ని సాధించే రూపంగా కనబడుతున్నది. వీరి యొక్క తెలివితేటలను ఎప్పటికీ మరవకుండా ముందుకు సాగిస్తూ ఆ ఒక్క పనిలో నిరాశ చెందితే పూర్తిగా నిరాశ చెందినట్టు కాకుండా వీరి యొక్క లక్ష్యాన్ని సాధిస్తూ ఆ ఒక ఆశని మనసులో ఉంచుకొని ముందుకు సాగేయడం వంటిది చేస్తూ ఉంటేనే వీరు విజయవంతంగా పూర్తి చేసే అవకాశం ఉన్నది.
వీరికి ఈ యొక్క నెల ఎలా గోచిస్తుందో చూడగలిగితే గ్రహాలన్నీ వీరికి అనుకూలత అని చెప్పుకోవచ్చు. వీరికి తెలియకుండానే ఆకస్మిక ధనప్రాప్తి లాభం కూడా ఉన్నది. అది ఏ విధముగా అంటే ఏదైనా తాతల నుంచి నాన్నల నుంచి కానీ ఆస్తులు కానీ తెలియక ఎక్కడైనా పెట్టి మీకు ఇవ్వడం లేట్ అయినచో అది ఈ నెల ఒక బయటపడి మీకు దాన్ని పొందే అనుభవించే యోగం కూడా ఈ యొక్క నెల పూర్తి కనబడుతున్నది. అది కాకపోతే మరొకటి, స్టాక్ మార్కెట్లో ఎప్పుడైతే ఒక 2-3 ఏళ్ళ నుంచి పెట్టారో ఈ యొక్క నెల అకస్మాత్తుగా ధనం పెరిగే సూచనలు ఉన్నవి. అది అత్యాశకి పోకుండా ముందుగానే బయటికి తీసుకోవడం వంటివి చేయండి. లేకపోతే పూర్తిగా వరదలో పోసిన పన్నీరులాగా వీరు అట్టే డబ్బు మొత్తం కొట్టుకునే పోయేలాగా ఉన్నది. ఇంకొక విధానం చూడగలిగితే వీరికి గుప్త నిధుల కారణంగా ఏదైతే వీరి యొక్క స్థలంలో కానీ వీరి యొక్క ఉంటున్న ప్రదేశంలో కానీ చిన్న చిన్న సూచనలు వీరి యొక్క కళల్లో కానీ శబ్దాలతో కానీ వీరికి తెలిసే మార్గం అమ్మవారు చేకూరుస్తూ ఉండిద్ది. అది జాగ్రత్త తెలుసుకొని ఒక జ్యోతిష్కుణ్ణి సంప్రదించడం వలన వీరు అత్యంత ధనప్రాప్తి యోగం అనేది కలిగే సూచనలు ఉన్నవి. మరియు ఈ యొక్క నెలలో మంచి వాహనం కొనుగోలు కూడా కనబడుతున్నది. ద్విచక్రాల, 4 చక్రాల వాహనం అనేది వీరి యొక్క రాశిలో అత్యద్భుతంగా విజయంగా కనబడే సూచనలు ఉన్నవి. ఎందుకంటే ఎన్నాళ్ళ నుంచో వీరు మనకు ఒక కుటుంబానికి ఒక వాహనం ఉండగలిగితే కుటుంబం మొత్తం కలిసి వెళ్ళే చాలా బాగుంటుంది, చాలా ఆప్యాయతగా ఉంటుంది అనే విషయాలు కూడా వీరు ఈ యొక్క నెలలో తీసుకునే ప్రయత్నం కనబడుతున్నది. దానికోసం ఎంతో కష్టపడిన డబ్బుతో వీరు కొనుగోలు చేస్తారు. మరియు గృహయోగం కూడా వీరికి అత్యద్భుతంగా కనబడుతున్నది. గృహయోగం ప్రారంభించే దిశగా ఏదైనా బ్యాంకు లోన్లు కానీ వీరికి వచ్చే డబ్బు తిరిగి రావడం కానీ ఎప్పటి నుంచో వేధిస్తున్న వీరి యొక్క డబ్బు సమస్యలు ఎవరైనా తీసుకొని ఇవ్వకపోవటం, ఐపీలు పెట్టడం, బెదిరియటం వంటివి కూడా వీరికి చేరుకొని వీరి యొక్క గృహానికి ప్రారంభానికి అది ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా సాగించే అవకాశం ఉన్నది. ఈ యొక్క కాలంలో ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా సరే ఒక సొంత గృహం లేకపోతే ఆ ఒక మనిషికి, ఇంటి పెద్దకి మనశ్శాంతి అనేది ఉండకపోవడం వంటి చేస్తుంటారు.
ఈ యొక్క రాశివారు ఎంతో కష్టపడి ఎంతో శ్రమించి ఎన్నో విధాలుగా చేసిన కష్టాలన్నిటికీ ఈ యొక్క నెలలో గృహ ప్రారంభ విషయంలో ముందడుగు వేసే విషయంలో కనబడుతున్నది. తప్పకుండా ఏదో ఒకటి వీళ్ళకి లభించే సూచనలు అత్యద్భుతంగా కనబడుతున్నాయి కాబట్టి దానిని విజయవంతంగా స్వీకరించడం వంటిది చేయడం కూడా వీరికి మంచి శుభ ఫలితాలను ఇవ్వగలుగుతుందని చెప్పగలవచ్చు. దీనితో పాటు విద్యార్థులు లేదా ఉద్యోగస్తులు ఎవరైతే ఇతర దేశాలకి ఫారెన్ ప్లాన్ చేస్తున్నారో వీళ్ళు కొంత వీసాల పరంలో గత 1-2 ఏళ్ళ నుంచి ఇబ్బందులు కలుగుతున్నాయో వారికి కొంచెం పాజిటివ్ ఆలోచనలతో మంచి శుభవార్త వినే సూచనలుగా ఉన్నవి. అదేవిధంగా ఇంతకుముందు ఎవరికైతే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క వీసాలు వచ్చినాయో ఈ యొక్క ఆగస్ట్ నెలలో వెళ్ళటం వంటివి చేయటం కూడా వీళ్ళకి అన్ని విధాలుగా శుభ ఫలితాలు, ధనయోగము, ఆరోగ్య శాంతి అన్నీ యోగిస్తాయని అద్భుతంగా చెప్పవచ్చు. వీరికి ఫారెన్ వెళ్ళే వారికి శుభవార్త యోగాలు అనేది కనబడుతున్నాయి కాబట్టి అదే విధముగా ఎవరైతే పోటీ పరీక్షలలో గవర్నమెంట్ జాబు చేద్దాము అనుకుంటున్నారో వీరి కొంత నిరాశ విషయం కనబడుతున్నది. ఇది ఒక్క విషయంలో తప్ప ఈ యొక్క రాశి వారికి మొదటి 3 వారాలు అత్యద్భుతంగా వీరికి యోగించే సూచనలు ఉన్నవి. నాలుగో వారం కొంత మిశ్రమ ఫలితాలలో నార్మల్ లాగే ఉన్నవి కాబట్టి ఇవి కొంచెం జాగ్రత్త చేసుకొని చూసుకోవటం వలన వీళ్ళకి అన్ని విధాలుగా అద్భుత ఫలితాలను యోగించేలాగా కనబడుతున్నది. ఈ యొక్క రాశి వారికి చెప్పదగిన సూచన, మీ కులదేవతను లేదా పితృదేవతను స్మరించుకొని వారికి కొంత పూజ చేయటం వలన వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వీరు కొంతమంది ఫారెన్లో ఉంటూ సిటీలలో ఉంటూ చేయలేకపోతున్నాం అనుకున్న వారికి లలితాదేవి సహస్రనామం పఠించడం, స్తోత్రం పారాయణం చేయడం రోజుకి 16 సార్లు వీళ్ళకి అన్ని విధాలుగా యోగిస్తుందని చెప్పదగిన సూచన. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.